చిత్తూరు జిల్లా పొంగనూరు నియోజకవర్గం చౌడపల్లి మండలం దిగువంపల్లిలో వేసి ఉండు కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీబోయకొండ గంగమ్ ఆలయం కార్యాలయం ఇటీవల పిడుగులు పడి అగ్ని ప్రమాదానికి గురైంది ఆలయ కార్యనిర్వహణ అధికారి చంద్రమౌళి తన సొంత నిధులతో ఆలయ కార్యాలయానికి మరమ్మతులు చేయించారు బుధవారం ఉదయం పది గంటలకు ఆలయ ప్రధాన అర్చకులు గంగిరెడ్డి సంప్రోక్షణ శుద్ధి పుణ్యహవచనం పూజా కార్యక్రమాలు నిర్వహించి కార్యాలయాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో అర్చకులు ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

देव नमस्कारोमि नमस्कारान् समर्पयामि जय बोलो गणेश जय लोभ एदा तुस्मरफ लोभ को वेग